హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ కామెంట్ పెడుతున్నారు మీ బిజినెస్ ఎలా ఉంది, మీ బిజినెస్ ఎలా ఉంది అని. ప్రజెంట్ అయితే నేను ఇంకా ఆర్డర్స్ ఎక్కువ తీసుకోవట్లేదు. అంటే ఏదైనా సరే సక్సెస్ అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది. ప్రజెంట్ అయితే నేను ఎక్కువ వీడియోస్ కూడా పోస్ట్ చేయట్లేదు కదా, ఎందుకంటే పిల్లలతోటి కొంచెం ఒకవేళ ఆర్డర్ వచ్చినా సరే మనం ప్రిపేర్ చేసి పంపించాలి టక్కున, అలా పంపించలేకపోతే ప్రాబ్లం అవుతుంది. లాస్ట్ టైం ఏమైందంటే కొరియర్ వాళ్ళు కొంచెం లేట్ చేసినారు, అందుకోసమే ఆన్లైన్ అంటే కొంచెం అన్నీ మనం చూసుకోవాలన్నమాట. అందుకోసం వెయిట్ చేస్తున్నా. ఇంకా 2వ తేదీ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నా. ఏంటంటే ఇప్పుడు పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి మా చుట్టుపక్కల ఎవరైనా నాకు వాట్సాప్ నెంబర్ కూడా నేను ఇట్లా కొన్ని వీడియోస్ అనేది షేర్ చేసిన అనమాట, పర్సనల్ వాట్సాప్ నెంబర్కి. అట్లా షేర్ చేసినప్పుడు వేరే వాళ్ళు అడిగినారు, ఇద్దరు ముగ్గురు అడిగినారు. అయితే నేనేమన్నా అంటే 3వ తేదీ నుంచి అవతల వరకు 3, 4, 5 అట్లా ఏమైనా సరే చేసిస్తా అని చెప్పాను. బూందీ ఇంకా అరిసెలు అయితే ఇద్దరు అడిగినారు, ఇంకొకరు ఇడ్లీ రవ్వ ఇడ్లీ పౌడర్ అడిగినారు అనమాట. అట్లా ఇప్పుడు మనం ఏదైనా చిన్నగా ఇంట్లో కూర్చొని బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయాలి, లేదా పిండి వంటలు స్టార్ట్ చేయాలి, లేదా ఇలా పౌడర్స్ ప్రిపేర్ చేసి మనం సేల్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మీరు వీలైతే కొత్తగా వాట్సాప్ నెంబర్ లాగా క్రియేట్ చేసుకొని బిజినెస్ పరంగా పెట్టుకోండి. అలా లేదు మాకు చిన్నగా చాలు అనుకుంటే మీ ఓన్ నెంబర్నే ఒక ఏంటంటే పేపర్స్ ఉంటాయి కదండి, పాంప్లెట్ ఏమంటారు వాటినైతే పెళ్లి పత్రికలు కొట్టిస్తారు కదా, ఆ షాప్కి వెళ్ళి ప్రింట్ కొట్టించే షాప్ అనుకుంటా, ఆ షాప్కి వెళ్ళి మీరు ఏమైతే ఫుడ్ ఐటమ్స్ చేస్తారు లేదా ఏదైనా ఫంక్షన్స్కి చేసిస్తాము, అలా కాదు మా దగ్గర స్నాక్స్ ఉంటాయి ఇట్లా ఇవన్నీ పైన మీరు ఏమైతే పెట్టాలనుకున్నారో అవన్నీ పెట్టేసి కింద అయితే మీ నెంబర్ ఇచ్చినారు అంటే అండి, ఎందుకంటే మన దగ్గరలో ఉన్న ఏటీఎమ్స్ దగ్గర కానీ అంటియచ్చు, చిన్న పేపర్స్ ఒక అరిచేయి అంత అంతే. అలా లేదు అంటే ఏదైనా స్కూల్ దగ్గర, అంటే మరీ ఎక్కువ కాదు చిన్నగా, లేదంటే ఒక కిరాణా షాపు, లేదంటే చుట్టుపక్కల ఏదైనా అపార్ట్మెంట్స్ ఉంటే ఆ వాచ్మెన్ వాళ్ళకి ఇచ్చి తలా ఒక పేపర్ ఇవ్వమని, ఇలా ఈ విధంగా మీ బిజినెస్ అనేది మీకు మీరే పబ్లిసిటీ చేసుకొని కొంచెం గ్రో అయినారనుకోండి. అలా ఇది కూడా ఒక ప్లాన్, మీకు ఇష్టమైతే, లేదు అంటే లైట్ తీసుకోండి. ఇంట్లో ఉండి ఏదైనా ప్రిపేర్ చేసి పికిల్స్ కానీ ఇంకా పొడులు కానీ ఇంకా ఇలా ఏమైనా సరే పిండి వంటలు చిన్న చిన్నగా అలా స్టార్ట్ చేసుకున్నా కూడా బెస్టే. ఎందుకంటే ఆన్లైన్లో చాలా ఎక్కువ చూపిస్తున్నాయి, కొన్ని పిండి వంటలు దొరకవు ఆన్లైన్లో. కర్జికాయలు ఇంకా అరిసెలు ఇలాంటివి అంటే దొరుకుతాయి కానీ అంత ఫ్రెష్ ఉండవు, కాబట్టి కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇంకా మనం ఇష్టమైతే ఒక 10 రూపాయలు తక్కువలో పెట్టినాం అనుకోండి, స్టార్టింగ్లో అయితే మనీ అస్సలు రాదు, అదైతే ఎక్స్పెక్ట్ చేయకండి. స్టార్టింగ్లో ఎందుకు రాదు, ఎందుకు ఎక్స్పెక్ట్ చేయకూడదు అంటే మనం 1 కిలో ఆర్డర్ వచ్చిందనుకోండి, ఆ సామాన్లు అన్నీ తీసుకొచ్చే వరకు కాస్ట్ చాలానే ఎక్కువ పడుతుంది. మళ్ళీ అది మనం ప్రిపేర్ చేయను టైం పడుతుంది. మళ్ళీ వాళ్ళకి ఇవ్వడానికి ప్యాకింగ్ కానీ బాక్సులు కానీ ఇలా ఖర్చు అయితే ఎక్కువ ఉంటుంది. కానీ స్టార్టింగ్లో 1 కిలో 2 కిలో రోజుకు అలానే అవుతుంది. అలా ఒక 10 రోజులు 20 రోజుల తర్వాత మనకి రోజుకు 5-6 కిలోలు 10 కిలోలు ఇలా మన బిజినెస్ అనేది గ్రో అయిందనుకోండి, ఆటోమేటిక్గా మనీ అనేది కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు 1 కిలోకి మనకు అయ్యే ఖర్చు ఇంతే ఉంటుంది, కానీ టైం అయితే 1 అవర్ పట్టింది అనుకోండి. 10 కిలోలు చేసినప్పుడు ఏమవుతుందంటే టైం సేవ్ అవుతుంది. ఇక్కడ వస్తువులు కూడా మనకి కొంచెం ఎక్కువ తెచ్చుకుంటాం కాబట్టి 10 రూపాయలు తక్కువలో కూడా మనం అడగొచ్చు కిరాణా షాప్లో. ఈ విధంగా మీకు ఇష్టమైతే ఈ ప్లాను ఎవరైనా సరే కొంచెం అర్థం చేసుకొని, మనం ఇంట్లో పిల్లలు ఉన్నారు, లేదు వీళ్ళ స్కూల్ టైంకి ఇప్పుడు మనం స్నాక్స్ అనుకోండి, అవి టిఫిన్ అయితే అలా నిలువ ఉండదు కదా, స్నాక్స్ కాబట్టి ఒకరోజు అటు ఇటు మనం నిలువ ఉంటుంది. ఒకవేళ ఎవరైనా మీ నెంబర్కి కాల్ చేసి పలానా రోజు మాది బర్త్డే ఉంది, లేదా పలానా రోజు మాది ఏదైనా చిన్న ఫంక్షన్ ఉంది, మీకేమన్నా ఇలా లడ్డు కానీ బూందీ ఇంకా వేరే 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 మీరు ఏదైతే చేయగలిగితే వాటి పేర్లు బిర్యానీ కానీ లేదా టిఫిన్స్ కానీ లేదా ఇంకా ఇలాంటివి అన్నమాట. ఈ పిల్లలు ఉన్న వాళ్ళకంటే ఏంటంటే బయటికి వెళ్ళి పని చేయలేము, ఎగ్జాంపుల్ ఆ టైము సెట్ కాదు, మళ్ళీ ఎవరైనా ఒక చిన్న మాట అంటే చాలా బాధపడాల్సి వస్తుంది. అట్లా కాకుండా మనం ఇంట్లో ఉండి ఇలా ఏదైనా సరే ఎక్కువ అంటే మనకి అన్ని కన్వీనియంట్ కూడా ఉండాలి, కాకపోతే కొన్ని కొన్ని ఇల్లు కూడా సెట్ అవ్వాలి. వీలైనంత వరకు ఇదైతే బెస్ట్ అండి. ఎందుకు అంటే మనం ఇంట్లో ఉంటాము, అలాగే ఆన్లైన్ అంటే అందరికీ ఛానల్సే ఉండవు, అందరూ ఎక్కువ ప్రమోషన్ చేసుకోలేము కదా. ఇలా చిన్న చిన్నగా ఎందుకంటే ఇట్లా రన్ అయిందనుకోండి, వీళ్ళు ఇంకొకరికి చెప్పడం ఇంకొకరికి చెప్పడం అట్లా కొంచెం కొంచెం గ్రో అవుతుంది అనమాట. ఓన్ హౌసే ఉండనవసరం లే, రెంట్ హౌస్లో అయినా మనం ఇలాంటి పిండి వంటలు చేసుకొని సేల్ చేసుకోవచ్చు. వీలైతే 10 రూపాయలు తక్కువ పెట్టామనుకోండి, షాప్కి వెళ్ళి 10 రూపాయలు ఎక్కువ పెట్టే బదులు మన దగ్గర 10 రూపాయలు తక్కువలో ఉండి అందులో ఫ్రెష్గా ఉండి టేస్ట్ బాగుంటే మళ్ళీ రిపీటెడ్గా వాళ్ళే అడుగుతారు. ఇప్పుడు ఎక్కువ చాలామందికి ఏమవుతుందంటే ఆఫీస్ టైం కుదరక, కొందరు పిల్లలకి ఇలా బయట షాప్లో ఫుడ్ పెట్టలేక ఇలా అన్నమాట. ఇలా ఎక్కువ ఎక్కువ శాతం హోమ్ ఫుడ్కే ఎక్కువ ఎక్కువ మంది ఆలోచిస్తున్నారు. అదేవిధంగా మనం మంచిగా చేసినామనుకోండి ఆటోమేటిక్గా సక్సెస్ అవుతాం. ఎవరైనా చేయాలి అనుకుంటే ఇది నేను ఒక సలహాలాగా చెప్పాలి అనుకున్నాను. మీకు ఇష్టమైతే స్టార్ట్ చేయండి, ఆల్ the best. అలాగే నేనైతే ఇంకా 2వ తేదీన అయితే కంటిన్యూ చేస్తున్నా. అలాగే ప్యాకింగ్ మిషన్ కాస్ట్, ఇంకేంటంటే వెయిట్ మిషన్ కాస్ట్ అడిగినారు. నేను షార్ట్ వీడియో నేనైతే మా వారిని అడగలేదు, నేను ఒక వస్తువు అడిగా, ఆయన అయితే ఆర్డర్ చేశారు. నెక్స్ట్ వీడియోలో చెప్తా. Thank you for.